ఏం చేస్తే అది ఆధ్యా అచ్చమైనటువంటి ఆధ్యాత్మిక సాధన అవుతుందో ఋషులు చెప్పారు. ఆ ఋషుల్లో అగ్రగణ్యులు ఎవరంటే పతంజలి మహర్షి. పతంజలి సాక్షాత్తు నారాయణ స్వరూపమైనటువంటి పతంజలి మహర్షి యోగ విద్యను ఆమూలాగ్రం పరిశీలించి, ఆమూలాగ్రం అంటే సృష్టిలోని సమస్తాన్ని, సమస్త జీవరాశులను, చెట్లను, వస్తువులను, పక్షులను, జంతువులను, వీటన్నిటినీ పరిశీలించి అవి ఏ విధంగా ఏ భంగిమలో కూర్చుంటే వాటి శరీరంలో ఎలా మార్పులు సంభవిస్తున్నాయో, వాటి యొక్క ప్రాణశక్తి చలనంలో ఎలా ఎటువంటి మార్పులు సంభవిస్తున్నాయో ఆయన ప్రతి జంతువును గమనించాడు, ప్రతి చెట్టు చేమను గమనించాడు, ప్రతి నది కొండ వాగును గమనించాడు, ప్రతి వస్తువును గమనించాడు. అలా ఆయన దర్శనము చేసి ఆ యొక్క ఎనభై నాలుగు యోగాసనాలను మనకు ఇవ్వడం జరిగింది. కొన్ని ప్రాణాయామాలను ఇవ్వడం జరిగింది. ఆయన ఆయన ప్రకారం పతంజలి మహర్షి బోధించినటువంటి సూత్రాల ప్రకారం యోగ సాధన, ఆధ్యాత్మిక సాధన అంటే ఏంటంటే, ఎవరైతే ఆధ్యాత్మిక సాధనలో ఉన్నటువంటి ఎనిమిది స్టెప్పులు, ఎనిమిది సోపానాలు, ఎనిమిది భాగాలను ఒకదాని తర్వాత ఒకటి ప్రాక్టీస్ చేస్తారో దాన్ని మనము ఆధ్యాత్మిక సాధన అంటాము. ఆ ఎనిమిది ఇవే అంగములు.
అంగములంటే అవయవాలు. ఇప్పుడు ఉదాహరణకి మనకు కొన్ని అవయవాలు ఉన్నాయి. పది జ్ఞా ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు ఉన్నాయి. వీటిని మనం అంగములు అంటాం కదా. ఉదాహరణ, మనకు ఒక కాలు పని చేయలేదు అనుకో, మన జీవితం కరెక్ట్గా ఉంటుందా? ఒక కన్ను పని చేయలేదు అనుకోండి, అప్పుడు కూడా మన జీవితము పరిపూర్ణంగా సవ్యంగా ఉండదు. మరి యోగా నేను ఆధ్యాత్మిక సాధన చేస్తున్నానని చెప్పి ఒక కొంచెంసేపు ధ్యానం చేసేసి కొంచెంసేపు ప్రాణాయామం చేసేస్తే ఎలా ఉంటుంది సాధన? పరిపూర్ణ పరిపూర్ణత కాదు. ఎందుకంటే నువ్వు రెండు అంగములను మాత్రమే కేంద్రీకరిస్తున్నావు, ధ్యానము, ప్రాణాయామం. మన బండి యోగ సాధన అనే బండి బాగా నడవాలంటే ఎనిమిది అంగములతో కూడినటువంటి సాధన అవసరం అవుతుంది. ఈ సాధన కేవలము శరీరానికి ప్రాణానికి మాత్రము చెప్పలేదు ఆయన. ఈ సాధన మన జీవన విధానానికి కూడా చెప్పాడు. అంటే how to live. ఆయన కేవలం నీ ఆరోగ్యం కోసమో, ధ్యానం బాగా కుదరడం కోసమో, లేకపోతే నువ్వు నీ కుండలిని శక్తి జాగృతమైన నువ్వు ఆధ్యాత్మికంగా ఎదిగిపోవడం కోసం మాత్రమే చెప్పలా. నీ జీవితం కూడా సవ్యంగా ధర్మ మార్గంలో సరైన విధంగా ఎలా జీవించాలో కూడా ఆయన ఈ యొక్క సాధనలో బోధించారన్నమాట. ఆయన ఎయిట్ లింబ్స్ ఆఫ్ యోగాని మనకి ఇచ్చారు. ఎనిమిది అంగములతో కూడినటువంటి, ఎనిమిది ప్ర భాగములతో కూడినటువంటి యోగ సాధనను మానవాళికి కరుణామూర్తి అయి ఆయన మనకు అందించాడు. అవేమంటే యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యానము, సమాధి. ఎనిమిది. రెండు రెండు సెట్గా తీసుకుంటే యమము నియమము ఒక సెట్, ఆసనము ప్రాణాయామం ఒక సెట్, ప్రత్యాహారము ధారణ ఒక సెట్, ధ్యానము సమాధి ఒక సెట్. లాస్ట్ చివరి రెండు ధ్యానము సమాధి అనేది ఆధ్యాత్మిక పరిపూర్ణ సాధన, హయ్యర్ హై ఎండ్ ప్రాక్టీసెస్. మనం ఎప్పుడైనా యోగ సాధన చేసేవారు యమనియమాలు అనే వాటిని పాటిస్తూ సాధన చేశారా? యమనియమాలను పాటిస్తూ సాధన చేశారా? లేకపోతే కొంతసేపు యోగా, కొంతసేపు ప్రాణాయామం, కొంతసేపు ధ్యానము, కొంతసేపు పూజ ఇలా చేశారా? చెప్పండి. యమనియమాలను పాటిస్తూ చేశారా? మొదటగా యమనియమాలను పాటించాలంటే అవేంటో మనం తెలుసుకోవాలి. యమము అంటే కంట్రోల్ చేయడం, యమం అంటే కంట్రోల్ చేయడం. వేటి వేటిని కంట్రోల్ చేయాలి మనము అంటే మొదటగా యమములో ఐదు భాగాలు ఉన్నాయి.
ఈ యమము నియమం అనేది మానవ జీవితము సాఫల్యవంతంగాను, శక్తివంతంగాను, ఆరోగ్యవంతంగాను, అభివృద్ధి పథంలో ధర్మపరంగా కొనసాగడానికి ఉన్నటువంటి పది అంగాలు. యమములో మళ్ళీ ఐదు ఉంటాయి. ఏమేమి? అహింస మొట్టమొదటిది. అహింస, సత్యం, అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం. ఈ ఐదింటిని ఇవి ఖచ్చితంగా మనము కంట్రోల్, మన జీవితంలో కంట్రోల్ చేయాల్సినటువంటి విషయాలు. యమములు కన్ నిరోధించవలసినవి, వాటిని కంట్రోల్ చేయవలసినవి ఏమేమంటే అహింస, సత్యం, అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం. రెండవది నియమాలు, అంటే ఖచ్చితంగా పాటించదగలసినవి. కంట్రోల్ చేసేటివి కొన్ని, పాటించాల్సినవి కొన్ని. ఏమేం పాటించాలా? ఆధ్యాత్మిక సాధన చేస్తున్నాను అన్నటువంటి మనిషి ఏమేమి ఖచ్చితంగా పాటించాలి నియమాలు, మనకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమేమి ఉన్నాయంటే శౌచం, క్లీన్గా ఉండడం, శుద్ధిగా ఉండటం, సంతోషం, స్వాధ్యాయం, తపస్సు, ఈశ్వర ప్రణిధానం. ఈ ఐదు ప్రతిరోజు if you are doing spiritual practice, check all this. ఇవన్నీ నేను చేస్తున్నాను లేదా? వీటన్నిటిని పక్కన పెట్టి నువ్వు ప్రాణాయామము ధ్యానము చేసినంత మాత్రాన your practice will not complete. అది పరిపూర్ణమైనటువంటి సాధన కాదు, పరిపూర్ణమైన ఫలితాన్ని ఇవ్వదు, ఉపయోగం లేదు. నువ్వు ధ్యానం ఎన్ని సంవత్సరాలు చేసినా సమాధి స్థితిని పొందడం సాధ్యమే కాదు. ఎందుకంటే మొదట పాత్ర శుద్ధి చేయకుండా దాంట్లో ఏమి పోసినా చెడిపోతుంది. ఎంత మంచి స్వచ్ఛమైన పాలు పోసినా కూడా అవి చెడిపోతాయి. అదేవిధంగా ఇప్పుడు యమము, యమములో ఉన్నటువంటి మొదటి ఐదు వాటి గురించి మనం అర్థం చేసుకుందాం. మొదటిది యమము. యమములో ఏమేమి చెప్పాం మనము? అహింస సత్యం అస్తేయం బ్రహ్మచర్యం అపరిగ్రహం. అహింస సత్యం అస్తేయం బ్రహ్మచర్యం అపరిగ్రహం. మొట్టమొదటిది అహింస. చూడండి, భగవంతునికి అత్యంత ఇష్టమైనటువంటి అంశం ఇది. అహింస అనగానే చికెన్ మటన్ తినకూడదు. ఇదే కదా అందరికీ వచ్చి గుర్తొచ్చేది. అహింస అనగానే నాన్ వెజ్ తినకూడదు. నాన్ వెజ్ తినకుండా మనుషులను నువ్వు పీడిస్తావు అనుకో, అది అహింస కిందికి రాదు. నాన్ వెజ్ తినకుండా నువ్వు క్రూరమైనటువంటి ఆలోచనలు చేస్తాను పక్కింటి మీద, అది అహింస కిందికి రాదు. నాన్ వెజ్ తినకుండా భూతదయ లేకుండా ప్రవర్తిస్తున్నావు అనుకో, మీ ఇంటి పక్కన కుక్క ఆకలితో ఎండిపోతానే నువ్వు ముద్ద పెట్టలేదనుకో, అహింస కిందికి రాదు. ఏమంటే వివేకానంద స్వామి చెప్తారు, జ్ఞానము కలిగినటువంటి, ఏకాగ్రత కలిగినటువంటి, నిజాయితీ పరుడైనటువంటి ఆధ్యాత్మిక సాధకుడు పంది మాంసము తిన్నా కూడా అతనికి గురువు, అతడు గురువులకు గురువే. కేవలము మాంసము తినకపోవడమే యోగానికి, మాంసం తినకపోతే యోగులు అయిపోతారు అనుకుంటే ఆవులు, ఎనుములు, గేదెలు, ఇవ మేకలు ఇవన్నీ కూడా పరమహంసలు అయిపోయాయి. ఇక్కడ అహింస అనే మాటకు అసలైనటువంటి అర్థం ఏమంటే సాధ్యమైనంత తక్కువ హింసని అహింస అంటారు. సాధ్యమైనంత ధర్మబద్ధమైనంత అతి తక్కువ హింస హింసతో జీవించడమే అహింస. ఎందుకంటే పూర్తి స్థాయి అహింస మనిషికి సాధ్యం కాదు. ఎందుకంటే నువ్వు పుట్టడమే తల్లిని హింసిస్తా పుడతావు. నువ్వు పుట్టేటప్పుడే తల్లి విపరీతమైనటువంటి హింసకు గురవుతుంది, నొప్పికి, అవునా కదా? మన పుట్టుకే హింసతో స్టార్ట్ అవుతుంది. మనము మరణించేటప్పుడు విపరీతమైన హింస కలుగుతుంది, లోపల బాధ కలుగుతుంది. కాబట్టి there is no life without violence. But దీన్ని సున్నితంగా అర్థం చేసుకోవాలా. సాధ్యమైనంత ధర్మబద్ధమైనంత తక్కువ హింస అంటే, ఎందుకంటే మనము హింస హింస లేకుండా జీవించడం సాధ్యమే కాదు. నువ్వు నడవలేవు, గాలి పీల్చలేవు, భోంచేయలేవు, చీర కట్టుకోలేవు, ఇల్లు అలుక్కోలేవు, వంట చేసుకోలేవు, కట్టెలు కొట్టుకోలేవు, ఇల్లు కట్టుకోలేవు, వ్యవసాయం చేయలేవు, పూజ కూడా చేయలేవు. చివరికి పూజ కూడా చేయలేవు. నువ్వు శివుని తేనెతో అభిషేకం చేయాలంటే కొన్ని లక్షల తేనెటీగలను చంపితే తప్ప నీకు తేనె రాదు. There is no life without violence. అది ఉండనే ఉంటుంది, కానీ ధర్మబద్ధమైన అవసరమైనంత మేరకు చాలా లో వైలెన్స్తో మనం జీవించాలి. అంటే అవసరమైతే తప్ప హింసకు మనం పాల్పడకూడదు. ఏమంటే కాబట్టి ఇప్పుడు మనం తినడానికి వేరే ఆహారం బాగుండంగా మాంసం తినడము అవసరం లేదు కదా. రెండవది, నువ్వు చేసే కర్మలు అనేక హింస జరుగుతూ ఉంటుంది. మరి దాన్ని హింసని మనం కర్మను వదిలేము. ఒక చికెన్ కొట్టు పెట్టుకున్నాడు, మటన్ కొట్టు పెట్టుకున్నాడు, వాడు హింసను వదలలేడు, అది వాడి యొక్క ధర్మం. కాబట్టి నువ్వు ఏం చేయాలంటే, నువ్వు హింసను పూర్తిగా వదలలేవు కాబట్టి సాధ్యమైనంత వరకు నువ్వు మనోవాకాయ కర్మల చేత, అంటే నీ మనస్సు చేత, నీ మాట చేత, నీ చేష్టల చేత ఇతరులకు నొప్పి బాధ కలిగించకుండా, నువ్వు ఇతరులు అంటే మన మనుషులే కాదు, సమస్త జీవరాశులు చెట్లతో సహా, వీటికి నువ్వు నొప్పి, బాధ, ఇబ్బంది కలగకుండా సాధ్యమైనంతగా నువ్వు నడుచుకుంటే నువ్వు అహింసా వ్రతాన్ని ఆచరించినట్టే లెక్క. ఇది ఒక వ్రతం. ఇది ఇది మనము దీన్ని వ్రతంలాగా తీసుకోవాలి. వ్రతం అంటే ఏమి? ఖచ్చితంగా మనము ప్రతిరోజు చేయాల్సిన ఒక పని, గొప్ప పని, ముఖ్యమైనటువంటి పని. మరి ఆధ్యాత్మిక సాధన ఎన్ని రోజులు చేయాలి సార్ ఇది అంటే, మనము శరీరాన్ని వదిలేంత వరకు చేయాలి, టిల్ టు డెత్. ఏమి అహింస యొక్క ఈ అహింసాన్ని వ్రతంగా తీసుకోవాలి, దీన్ని ఒక తపస్సుగా తీసుకోవాలి. ఈ యమనియమ నియమాల్లోనే తపస్సు అనే ఒక మాట వస్తుంది. తపస్సు అంటే ఏం లేదు, నువ్వు ఏదైనా వ్రతం తీసుకున్నావు అనుకో, వితౌట్ ఫెయిల్ దాన్ని పూర్తి అయ్యేంత వరకు కొనసాగిస్తే దాన్ని తపస్సు అంటారు. నేను నా యావత్తు జీవితం అహింసా వ్రతాన్ని తీసుకొని నేను పాటించినాను, తపస్సు చేసినాను, తపస్సుగా చేశాను దాన్ని. ఏమంటే ఆ విధంగా మరి అహింస నువ్వు ఫాలో అయిపోతూ ఉంటే, ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఏం జరుగుతుంది, ఫలితం ఏమొస్తుంది, దానివల్ల రిజల్ట్ ఏమొస్తుంది అంటే చూడండి, ఎవరైతే అహింసా వ్రతాన్ని జీవితం అంతా సాధన చేయడానికి పూనుకుంటారో, దాన్ని సాధన చేయడం ప్రారంభిస్తారో వారికి సమస్త ప్రకృతి కూడా స్నేహితుడైపోతుంది. క్రూర జంతువులు కూడా వాని దగ్గర చాలా స్నేహంగా ఉంటాయి. పాములు కూడా, పులులు కూడా నీ సహచర్యంలో అవి చాలా శాంతిగా నీ దగ్గరికి వస్తాయి, నిన్ను అటాక్ చేయవు. భగవాన్ రమణ మహర్షి అదేవిధంగా ఆయన జీవితంలో అనేక క్రూర జంతువులు, పక్షులు, ఉడతలు, పిచ్చుకలు, నెమళ్ళు, పాములు ఆయన సాన్నిధ్యంలో శాంతిగా ఉండేవి, ఎవరికి హాని చేయకుండా. ఒక మనిషి అహింసను ఫాలో అయిపోతే జంతువులన్నీ మనకు ఫ్రెండ్స్ అయిపోతాయి. ఈవెన్ చెట్టు కూడా మనకు ఫ్రెండ్ అయిపోతుంది. ఏమంటే ఈ విధంగా దీన్ని ఒక వ్రతంగా తీసుకుని ఈ రోజు నుంచే, ఇక్కడ ఇదేసేది ఇంటికి వెళ్ళిపోయి మర్చిపోయే ఉపయోగం లేదు కదా. ఈ రోజు నుంచే నీకు నువ్వు ప్రతిజ్ఞ చేసుకోవాలా. ఏమని? నేను నా ధర్మాన్ని అనుసరించి సాధ్యమైనంత తక్కువ హింసతో నేను అహింస వ్రతాన్ని పాటిస్తాను. ఒకసారి కళ్ళు మూసుకుని అనుకోండి, భగవంతునికి ప్రామిస్ చేసుకోండి, నేను నా స్వధర్మానుగుణంగా అతి తక్కువ సాధ్యమైనంత ధర్మబద్ధమైనటువంటి తక్కువపాటి హింసతో అహింసా వ్రతాన్ని పూని నా యావత్తు జీవితము సకల చరాచర జీవరాశులకు స్నేహశీలతతో శాంతితో ప్రవర్తిస్తాను.
మీకు మీరు ప్రతిజ్ఞ చేసుకున్నారు, you have to follow. ఏమంటే ప్రతిజ్ఞ అంటే ఏంటంటే, భీష్మ ప్రతిజ్ఞ తెలుసు కదండి. మాట ఇచ్చేస్తే ప్రాణం పోయినా పర్లేదు, ఇంకా ప్రాణం కంటే గొప్పది మాట. ఇంకా జీవితం మొత్తము సమస్త సుఖాలను తృణప్రాయంగా వదిలేసినా పర్లేదు, ఇచ్చిన మాట మీద నిలబడ్డాం, ప్రతిజ్ఞ. ఏమంటే మరి అటువంటి ప్రతిజ్ఞ ఇప్పుడు బలంగా చేసుకున్నారా, బలహీనంగా చేసుకున్నారా? చేసుకొని you need to immediately start the అహింసా వ్రత. లేదండి నేను ఎంత ప్రయత్నించినా, కొంతమంది నన్ను చాలా క్వశ్చన్లు అడిగారు. నేను ఇల్లు ఇల్లు వచ్చేటప్పుడు చీమలు చచ్చిపోతున్నాయండి, పూజ చేసేటప్పుడు చిన్న చిన్న పురుగులు చచ్చిపోతున్నాయి, పాత్రలు కడిగేటప్పుడు అనేక రకాల మాకు లేదా దోమలు వస్తుంటే మేము ఆల్అవుట్ పెడతంటే అవి చచ్చిపోతున్నాయి, దీన్ని ఎలా చెయ్యాలి అన్నప్పుడు, నువ్వు సౌఖ్యంగా ఉండటానికి సాధ్యమైనంతగా నువ్వు దోమతెర వాడుకో, ఆల్అవుట్ పెట్టద్దు, దోమతెర వాడుకో. ఇంక ఇల్లు అలకడము, వంట చేయడము, ఇది ప్రపంచంలో ఎవరు దీన్ని దీనికి వ్యవసాయం చేయడం, దున్నినప్పుడు అనేక రకాల జీవులు పోతాయి. మరి ఇది ఎలా అహింస అవుతుంది అంటే, అది అహింస అవ్వదు, కానీ నువ్వు దానికి ఏం చేసుకోవాలంటే ఆల్టర్నేట్గా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. ఎలా చేసుకుంటామంటే, నీకు కనిపించిన కుక్కకు కానీ, పక్షులకు కానీ, ఏమే చీమలకు కానీ ప్రతిరోజు కనుక నువ్వు ఆహారాన్ని ఏదో ఒక రూపంలో ఆహారం అందిస్తే, తెలియకుండా చేసినటువంటి అహింస హింస తాలూకు పాపము క్యాన్సిల్ అయిపోతుంది, శమిసిపోతుంది. జీవయజ్ఞం దాన్ని ఏమంటారు? ప్రతిరోజు చీమలకైనా సరే ఒక చిన్న చక్కెర ముక్కను, పక్షులకు ఇంత ధాన్యాన్ని, పశువులకి ఇంత గ్రాసాన్ని, గడ్డిని, నీ వల్ల అయితే ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా వీలైతే ఆ విధంగా నువ్వు కనుక ప్రతిరోజు క్రమం తప్పకుండా ఎంతో కొంత ఆహారము జీవరాశులకు నువ్వు గనక పెట్టినట్లయితే, నువ్వు తెలియకుండా చేసినటువంటి హింస తాలూకు సమస్త పాపములు ప్రక్షాళన అయిపోయి అహింసా వ్రతంలో మనకు ఎటువంటి మచ్చ పడదు. జీవయజ్ఞం అంటారు దీన్ని.